ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగినటువంటి ఆ రోజు సాయంత్రం, నెక్స్ట్ డే ఉదయం, ఈ రెండు సెషన్లు పక్కన పెడితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నెక్స్ట్ ఎన్నికల కౌంటింగ్ వచ్చి ఫలితాలు వచ్చేంత వరకు, సరే ఫలితాలు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటో తర్వాత చూద్దాం, కానీ ఫలితాలు వచ్చేంత వరకు కూడా తెలుగుదేశం పార్టీ మీడియా పడే కష్టాలు బాబోయ్ అసలు మామూలుగా లేవు పాపం. ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళ నోర్లకు ప్లాస్టర్లు పడిపోయాయి. ఏదో ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించే ఆ ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళ మొహాల్లో అది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మీరు గమనించండి, అటు జగన్మోహన్ రెడ్డి గారేమో వాళ్ళ పార్టీ ఏమో ప్రమాణ స్వీకారపు డేట్ను కూడా ప్రకటిస్తూ ఉంటే వీళ్ళు కనీసం దాన్ని కౌంటర్ చేసి కాదు వీళ్ళకి ఇన్ని సీట్లు వస్తాయి మాకని చెప్పి చెప్పలేని పరిస్థితి దగ్గర నుంచి మొదలు పెడితే, అబ్బో జగన్ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు అని చెప్పి ఏదో ఒక ట్వీట్ వేసుకొని దాంట్లో ఏదో ఎటకారం ప్రదర్శించి మనం మేకపోతు గాంభీర్యం ప్రదర్శిద్దాం అని చెప్పి అటువంటి ఏమంటారు చిన్న చిన్న ప్రయత్నాలు తప్పితే అవంతా కనుక నవ్వులాట లాంటి ప్రయత్నాలు లేండి. ఇటువంటివి తప్పితే ప్రతి అంశంలోనూ జగన్ లండన్కి వెళ్తున్నాడు అని అంటే వాళ్ళకు ముందు చూపు ఉండదు. ఏదో అప్పటికప్పుడు మసాలా ఉండాలి. జగన్ లండన్కి వెళ్తున్నాడు అంటే ఓ పారిపోతున్నాడు, సూట్ కేసులు పోలింగ్ అయిపోతేనే వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు అని చెప్పారు. బొమ్మ కట్ చేస్తే లోకేష్ ఎప్పుడో వెళ్ళిపోయాడు, చంద్రబాబు వెళ్ళిపోయాడు. అది అడిగారు, ఏం బఫూన్స్ మరి వీళ్ళు పారిపోతున్నారు దుకాణం సర్దుకొని, జగన్ అందరికీ చెప్పిపోయాడు, మరి వీళ్ళెవరికి చెప్పబోతున్నారు అని చెప్పి. చివరికి చంద్రబాబును ఎయిర్పోర్ట్లో ఇమ్మిగ్రేషన్ అధికారులు ఆపేస్తే చడీ చప్పుడు చేయలేరు. జస్ట్ ఇమాజిన్, అటువంటి పరిస్థితి జగన్కి వచ్చిందంటే అబ్బో అసలు ఇంకా మొహం మీద నీళ్ళు కానీ చల్లుకోకుండా తెల్లవారుజామున 3 గంటలకు అట్లా ఆపారు కాబట్టి చంద్రబాబు 4 గంటలకు అదే టైంకు వచ్చేసేవాళ్ళు. ఏమన్నా ఉంటే డైపర్లు పెట్టుకొని వచ్చేవాళ్ళు. జగన్కి అట్లా జరిగింటే డైపర్లు పెట్టుకొని వచ్చేవాళ్ళు. సీరియస్లీ వచ్చి కూర్చునేవాళ్ళు. ఇంకా వచ్చి కాన్ఫిడెంట్గా కోట్లు వేసుకొని, మేము ప్రజలను అడుగుతున్నాం, ఎవరిని ఆపుతారు ఎయిర్పోర్ట్లలో? దొంగలను ఆపుతారు, ఉగ్రవాదులను ఆపుతారు, స్మగ్లర్లను ఆపుతారు, దోపిడీదారులను ఆపుతారు, అవినీతి పరులను ఆపుతారు. ఎవరిని ఆపుతారు ఇమ్మిగ్రేషన్ అధికారులు? అక్కడికి వెళ్ళి కాళ్ళ వేలబడి అయ్యా అమ్మ అని అంటే పంపించారు. ఎవరిని ఆపుతారు? ఇటువంటి వాళ్ళను మనం ఎన్నుకుంటున్నాం, ఇటువంటి వాళ్ళు రాష్ట్రాన్ని పాలిస్తున్నారు. ఆడ ఆపడం అంటే రాష్ట్ర ప్రజలకు అవమానం లాంటిది. ఇంకా నా పదాలు చిన్నవి, ఇటువంటివి ఎన్ననే వాళ్ళు తెలుసా? అబ్బా బాబా బాబా బాబా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్న నేను చెప్పే డైపర్లు వేసుకొని కూర్చునే వాళ్ళు వేస్తారు.
పాపం చంద్రబాబుకి వచ్చే పరిస్థితి ఆ పరిస్థితి. చంద్రబాబు వెనకపోతున్నాడని స్క్రోలింగ్ ఇవ్వట్లే, ఎందుకంటే పైన వీళ్ళు హెడ్డింగ్లు పెట్టారుగా, జగన్ పారిపోతున్నాడు, కోర్టు అనుమతితో అందరికీ చెప్పి షెడ్యూల్ ప్రకటించి అఫీషియల్గా వెళ్తే పారిపోతున్నాడంట. ఎవరికి చెప్పకుండా దొడ్డిదారిని వెళ్తే మాత్రం మరి దొడ్డిదారిని వెళ్ళడం అంటే లోకేష్ వెళ్ళాడని చెప్పి ఎవరికైనా చెప్పారా? చంద్రబాబు వెళ్తున్నాడని చెప్పి ఎవరికైనా చెప్పారా? అఫీషియల్గా ఎక్కడైనా చెప్పారా? సీఎంది షెడ్యూలే వచ్చింది కదా. ఇంకా అట్లా ఉంటుంది. ప్రతి దగ్గర నోర్లు అసలు మెదపకుండా కూర్చున్నారు, నోర్లు తెరవకుండా కూర్చున్నారు. ఇంకా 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 నెక్స్ట్ ఒక 2 వారాల పాటు ఈ కష్టాలు తప్పవు. సరే, ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాలను బేస్ అయి వీళ్ళు మామూలు పాత్రలా చంద్రముఖి పాత్రలు అనేటివి అర్థమవుతాయి, ఏవో ఒకటి అర్థమవుతాయి. బట్ అప్పటి వరకు అయితే ఎక్కడి దొంగలు అక్కడే, ఏమంటారు, దొంగ వచ్చా పోలీసు వచ్చా దొంగ దాగా, ఎక్కడి దొంగలు అక్కడే అచ్చడే ఏదో అంటారు, నాకు గుర్తుకు రాలే. గట్లా ఉంది వీళ్ళ పరిస్థితి. చిన్నప్పుడు ఆడుకోసిన దండా బోరని ఆట ఆడుతుంటే మీరు ఎప్పుడైనా ఆడినారా? ఇట్లాంటి ఆటలు ఆడుకుంటుంటే బాగుంటుంది. అట్లా ఉంది వాళ్ళ పరిస్థితి. స్క్రీన్ మీద కనిపించాలి, కనిపించి యాక్టివ్గా మాట్లాడలేరు. భలే ఉన్నాయా మీ కష్టాలు మాత్రం మాస్టర్లు.